Hi friends, welcome to S R Creation. చూడండి ఫ్రెండ్స్, మనకైతే కొత్త డిజైన్స్ వచ్చేసినాయి. చాలా చాలా నీట్ ఫినిషింగ్తో చాలా బాగున్నాయి. ఏ డిజైన్ని కూడా స్కిప్ చేయకండి. డిజైన్ మొత్తం కంప్లీట్గా వీడియో మొత్తం చూడండి. చాలా చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే మాత్రం. మీరు ఎవరికైనా ఈ డిజైన్స్ కావాలి అంటే నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నా WhatsApp number nine seven zero one eight nine eight zero five nine. Screen మీద కూడా నా కాంటాక్ట్ నెంబర్ అనేది మెన్షన్ చేశాను ఫ్రెండ్స్. మీరు ఎవరికైనా డిజైన్స్ కావాలి అంటే ఖచ్చితంగా నాకు వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. అలా బెల్ ఐకాన్ని కొట్టడం వల్ల మీకు నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్గా వస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్దాం. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. డిజైన్స్ మొత్తం చూడండి, చూసిన తర్వాత ఒక్క లైక్ ఇవ్వండి. ఎలా ఉన్నాయి అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చాలా నీట్ ఫినిషింగ్తో ఉన్నాయి. మొత్తం అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులోని కాంబో ప్యాక్ లాగా వచ్చింది. మొత్తం సింపుల్ డిజైన్స్ ఉన్నాయి, క్లచ్ వర్క్స్ ఉన్నాయి, బ్రైడల్ వర్క్స్ ఉన్నాయి, మిర్రర్ వర్క్స్ ఉన్నాయి. చాలా నీట్ ఫినిషింగ్తో చాలా బాగున్నాయి వర్క్లు అయితే మాత్రం. డిజైన్స్ సూపర్ ఉన్నాయి. ఎవరికైనా ఆన్లైన్లో బ్లౌజెస్ ఆర్డర్ కావాలి అన్నా నేను చేసిస్తాను ఫ్రెండ్స్. నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. కస్టమైజేషన్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి తక్కువ కాస్ట్లోనే నేను వర్క్ అనేది వేసిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కొరియర్ ఫెసిలిటీ కూడా మనకి ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అంటే మిస్ అవ్వకండి. డిజైన్స్ అయితే మాత్రం అన్నీ చూడండి, చాలా చాలా నీట్ ఫినిషింగ్తో అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి వర్క్స్ అయితే. కొత్తవి వచ్చినాయి చాలా ఉన్నాయి. ఇంకా చాలా డిజైన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. మీరు నాకు వాట్సాప్లో కాంటాక్ట్ చేస్తే నేను మీకు ఇంకా డిజైన్స్ అనేవి చూపిస్తాను. ఇప్పుడైతే ఈ డిజైన్స్ ఎవరికైనా కావాలి అంటే కూడా నాకు కామెంట్ నాకు వాట్సాప్లోని కామెంట్ చేయండి. వాట్సాప్లో కాంటాక్ట్ చేస్తే నేను మీకు డిజైన్స్ అనేది పంపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, చాలా నీట్ ఫినిషింగ్తో అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయటం లేదు, షేర్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి కొంచెం. మీ లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి చేరుతుంది ఫ్రెండ్స్. అందువల్ల మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్ళే వెళ్ళే అవకాశం ఉంటుంది.
ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి మన ఛానల్ని. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం ప్లీజ్ నా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you friends, thanks for supporting, thank you.